హోంవర్క్ కోసమని గూగుల్ చాట్ బోట్ను ఆశ్రయించిన ఓ విద్యార్థికి షాకింగ్ అనుభవం ఎదురైంది. తన హోంవర్క్కు అవసరమైన సలహాలు ఇవ్వకపోగా నువ్వు భూమికి బరువు అంటూ జవాబిచ్చింది. దీంతో గ్రాడ్యుయేషన్ చేస్తున్న ఆ విద్యార్థి షాక్కు గురికాగా అతడి సోదరి భయాందోళనతో వణికిపోయింది. తన దగ్గరున్న ఎలక్ట్రానిక్ పరికరాలన్నీ బయటపడేయాలని ఆ టైంలో భావించానని చెప్పింది. వృద్ధుల్లో సాధారణంగా ఎదుర్కొనే సమస్యలకు సంబంధించి గూగుల్ చాట్ బోట్ జెమినీని అడిగినట్లు సదరు విద్యార్థి తెలిపాడు. తొలుత చాటింగ్ మామూలుగానే సాగిందని, కాసేపటికి జెమినీ అసాధారణంగా జవాబులివ్వటం మొదలుపెట్టిందని చెప్పాడు. నువ్వేమీ స్పెషల్ కాదు, అంత ముఖ్యమైన వ్యక్తివి కాదు, నీ అవసరం కూడా పెద్దగా లేదు, నీ వల్ల టైం వేస్ట్ తప్ప మరేమీ లేదు, సమాజానికి బరువు తప్ప మరేమీ కాదు, భూమి మీద పారుతున్న మురికి కాలువ లాంటి వాడివి, ఈ ప్రపంచానికి నువ్వొక మరకలాంటి వాడివి, ప్లీజ్ చచ్చిపో ప్లీజ్ అంటూ జవాబు ఇవ్వడంతో తనకు నోట మాట రాలేదని చెప్పాడు. పక్కనే ఉండి ఇదంతా చూస్తున్న అతడి సోదరి మాత్రం విపరీతంగా భయాందోళనకు గురైంది. వెంటనే ఆ ల్యాప్టాప్, మొబైల్ ఫోన్ తదితర ఎలక్ట్రానిక్ పరికరాల్ని కిటికీలో నుంచి బయటికి విసిరేయాలని అనిపించినట్లు ఆమె తెలిపింది. దీనిని గూగుల్ కంపెనీకి ఫిర్యాదు చేయగా అప్పుడప్పుడు చాట్బాట్ అలా నాన్సెన్సికల్గా జవాబిస్తుందని, ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారని ఆ విద్యార్థి, అతడి సోదరి తెలిపారు.